నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఇంకో వార్త, ఇక మనము సమాజంలో మెసేజ్ ఇచ్చిన వాళ్ళు ఏం చూస్తారు, సినిమాలు చూస్తూ ఉంటాం. ఆ సినిమాల వాళ్ళే డబ్బుల మాయలో పడి జనాలను ఇబ్బంది పెట్టేటువంటి కొన్ని యాప్లను క్రియేట్ చేస్తారు. అందులో మన తెలుగుకు సంబంధించిన హీరోలు ఉన్నారు. అందులో ఒకసారి చూసుకుందాం మనం. రానా, ఈయన ప్రకాష్ రాజు, ఈయన మన young dynamic hero Vijay Deverakonda, తర్వాత మిగతా వాళ్ళు ఉన్నారు. మంచు లక్ష్మి కూడా ఉన్నది, మన విష్ణుప్రియ, వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళంతా ఏం చేసే పాపం డబ్బులకు కకృతి పడి ఒక యువకులను వీళ్ళంతా ఏమనాలి, వీళ్ళంతా బేవర్స్గా అనాలా లేకపోతే ఏమనాలి? వీళ్ళు అసలు మంచోళ్ళ చెడ్డోళ్ళ? మరి జనం ఆలోచన ఉండదు వీళ్ళకు. ఈ ప్రమేషన్ల పేరుతోటి ప్రజల జీవితాల్లో ఆటలు ఆడుకొని వాళ్ళ జీవితాలను చిందర వందర చేస్తాను. వీళ్ళకి ఒక్కొక్క యూపుకొచ్చే ఒక్కొక్క యాప్కి వచ్చేసి 1 లక్ష 2 లక్షలు వస్తా అంటే వీళ్ళు మాత్రం ఆ జనాలు చచ్చిపోతా ఉంటే వీళ్ళు సంతోషంగా డబ్బులు అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళ పైన ఇప్పటికి 11 మంది పైన కేసు వేసిండ్రు, కానీ 25 మంది వరకు ఉన్నారంట. మరి చూడాలి, పెద్ద పెద్ద యాప్లలో పెద్ద పెద్ద హీరోలు కూడా ఉన్నారు. మరి వాళ్ళ సంగతి చూసుకోవాలి. మరి చిన్నోళ్ళు పాపం రోజు వచ్చేటువంటి చిన్నోళ్ళనే చూస్తారు. ఇంట్లో పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు. ప్రకాష్ రాజు పెద్ద హీరో ఉన్నాడు తెలియదా? మంచేందో షేడేదో తెలియదా? విజయ్ దేవరకొండ పెద్ద హీరో ఉన్నాడు, మంచేందో షేడేందో తెలియదా? వీళ్ళు కూడా పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు. వీళ్లకు మంచేందో చెడేందో తెలియకుండా డబ్బులకి ఆశపడి ఎంతో మంది జీవితాలను ఆగం చేస్తాండ్రు. ఒకసారి చూద్దాం, ప్రమోషన్ల పేరుతో ప్రవాస జీవితాలతో ఆటలాడుకుంటాండ్రు. తక్కువ తుక్కు రేగొడితేనే వీళ్ళకి దారికి వస్తారా? వీళ్ళ తుక్కు ఎట్లా రేగొట్టాలో మరి పోలీసులు అని ఆలోచన చేయాలి. మామూలు వాళ్ళు చిన్న చిన్న తప్పులు చేసి తీసుకుపోయి బొక్కలేసి తొక్కుతారని చెప్పేసి అంటారు. మరి వీళ్ళ పరిస్థితి ఉందో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పార్టీలకు ఖచ్చితంగా అందరినీ మీరు మంచి చేసేటువంటి ఆలోచన ఉంటారు కాబట్టి సమాజం మీకు మంచి చట్టం మీ చేతిలో ఉన్నది కాబట్టి ఇలాంటి వాళ్ళను ఏ విధంగా శిక్షిస్తారో చూడాలి. మరి అందరికీ నోటీసులు ఎప్పుడు ఇస్తారు? అరెస్ట్ చేయబడిన వారిని తమకేం పాపం తెలియదంటారు. పాపం వీళ్ళంతా అరెస్ట్ చేస్తే మాకేం తెలియదు అంటారు. నిన్న వర్షిణను శ్రీముఖులపై కేసు నమోదైంది. ఇప్పటివరకు 25 మంది సినీ సెలబ్రిటీలపై ఆరోపణలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా వేల మంది బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తారు. కోట్లాది మంది నష్టపోతుంటే వీళ్ళేమో మంచిగా ఏసీ రూములల్లా, ఏసీ కార్లల్లా మంచి మంచి తిండులు తినకుండా మామూలు వాళ్ళు చచ్చిపోతారు. రోజు పేపర్లు చూస్తాను కాదే, రోజు ప్రతి ఒక్క దిక్కు ప్రతి ఒక్క దిక్కున ప్రతి ఒక్క కనీసం పనికి పోయేటోడు కూడా ఆ బెట్టింగులకు ఆశపడి పెద్ద మొత్తంలో డబ్బులు వస్తాయో ఆ కుటుంబం బాగుపడుతున్న ఆతురతోటి ఉన్న డబ్బులను తీసుకుని బెట్టింగ్లు వచ్చిన వాళ్ళ కుటుంబాలు చిందరవందర అవుతానే వాళ్ళు ఏమో చచ్చిపోతా అంటే మీరు సుఖశాంతులతో ఉంటారు. ఇక ఇంకా చూడాలి, కొన్ని రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్లకు అనుమతులు ఉన్నాయి, కొన్నిట్లలో వేలలో నష్టపోతారు. ఇందులో కొందరు సినీ పెద్దల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. హీరోలు రానా, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్ వంటి వారు ఉన్నారు. టీవీ ఛానల్లో పేరు పొందిన యాంకర్లు ఉన్నారు. మంచు లక్ష్మి వంటి వాళ్ళు కూడా వీటిని ప్రమోట్ చేస్తారు. ఎందుకంటే ఈ రోజు ఒక హీరోల యొక్క వేషధారణకు అలవాటు పడతాండ్రు. వాళ్ళు చెప్పేది ఇంట్రెస్ట్ ఏంటంటారు. ఈరోజు థమ్స్అప్లు కానీ పెద్ద పెద్ద కంపెనీలు కానీ షెడ్ అని చెప్పేసి అంటారు. దానివల్ల తాగకుండా తాగితే ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి అంటారు. కానీ పెద్ద పెద్ద హీరోలు ప్రమోట్ చేస్తారు, కోట్లలో వాళ్ళు రెమ్యునరేషన్ తీసుకొని. సిగరెట్లు తాగితే కూడా తప్పు అంటారు, మరి సిగరెట్లు కూడా వేల కోట్ల డబ్బులు తీసుకుంటారన్న. మీరు సంతోషంగా ఉంటారు, మామూలు వాళ్ళని మాత్రం సాగు కొడుతారు. దీన్ని చూడాలి, ఎందుకంటే మామూలు యొక్క బతుకులను బాగు చేసే వాళ్ళు నవ్వుల పాలవుతారు, మీరు మాత్రం కోట్లకు పడగలెత్తుతా ఉన్నారు. చూడాలి, మందు తాగుతూ అంటారు, మందు పైన పెద్ద పెద్ద హీరోల పెద్ద పెద్ద సెలబ్రిటీల వాళ్ళ ఉంటాయి. చూడాలి, అడ్డదారిలో డబ్బులు సంపాదించాలని చెప్పేసి సమాజంలో రోజు రోజు పెరిగిపోతుంది. రాత్రి రాత్రి కోటీశ్వరులు కావాలని చెప్పేసి ఆలోచనలు పడి వీళ్ళు వేరే వేరే యూపీలలో పెట్టుబడులు పెట్టండి, వీళ్ళని చూడండి, మీరు డబ్బులు సంపాదించవచ్చు అని చెప్పేసి ఈ ప్రకృతిని పక్కన పెట్టి డబ్బులు పోగొట్టుకొని జీవితాలను నాశనం చేసుకున్న కుటుంబాలు చాలా ఉన్నాయి, అప్పుల పాలవుతారు. కొంతమంది ఏమో ఆశతోటి దూరంగా ఉంటారు, ఎక్కువ మంది బెట్టింగ్ యాప్లో పెట్టుబడి పెట్టి మోసపోతారు. వాళ్ళు తెలంగాణలోని కోట్లాది లక్షలాది మంది ఇందులో ఉన్నారు. వీళ్ళు ఇప్పుడు లబోదిబోమంటారు. పోలీస్ స్టేషన్లు ఆశ్రయించిన కొద్దిమంది కేసులు ఎదుర్కొంటున్నారు, జైలు పాలవుతున్నారు. అమాయక ప్రజల పైన మీ వీపులను చూసి చచ్చిపోతారు అన్న. ఇప్పటికైనా కూడా మీరు దృష్టి పెట్టాలి. మీరు ఏమన్నా మీరు మన జనం బేవస్గా అని అంటారు. ఎందుకంటే హీరోలు అంటే హీరోలాగా సమాజంలో మంచి చేయాలి. మీరు తిరుగుబోతులు దేని మీద వేరే దాని మీద ఆశపడ్డోళ్ళేమో, మీరు ఆశలు చూపించి కోట్లు సంపాదిస్తారు. మీరు తెల్లారితే ఎంత పెద్దోళ్ళే మీరంతా. ఒకసారి చూడండి, మీ ముఖాలు చూసుకుంటాను అమ్మ ఒక్కొక్కరు వచ్చేసి ఇట్లుంటాండ్రి, ఒక బువ్వకు లేనడమో రోజు రోజు చచ్చిపోతా అంటే మీరు సుఖ సంతోషంగా ఉంటాండ్రి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో బెట్టింగ్ యూపులకు నిషేధం ఉన్నాయి. వాటి ప్రమోషన్ సాధించిన చట్ట రీత్యా నేరం, అందుకు సెక్షన్లు కూడా నమోదు చేస్తారు, కేసులను ఎదుర్కొంటూ జైలు పాలవుతారు. ఈ మాత్రం అవగాహన ఇతర యూట్యూబర్లకు అవగాహన లేకుండా ఉన్నాయా? మరి ఇంత పెద్ద ఇట్లాంటి చట్టాలు ఉన్నాయని చెప్పేసి పెద్ద రోజు తెలిసినా కూడా వాళ్ళ తెలియ అసలు వాళ్ళు ఈ వాళ్ళ రెమ్యునేషన్కి వచ్చారు కానీ లేదా ఇంత పెద్ద రెమ్యునేషన్ ఇస్తాను మేము ఇలా పాల్గొంటాం లేకపోతే పాల్గొనం అని చెప్పేటువంటి మీరు ఈ రోజు మామూలు యొక్క జీవితాలను మాత్రం ఇబ్బందులకు గురి చేస్తారు. సమాజంకు మీరు మంచి చేసే వ్యక్తులుగా ఉండాలి. కాబట్టి ఇప్పటికైనా మంచి ఆలోచన చేయాలని ప్రజలు అనుకుంటారు. పాపం మన బండి సంజయ్కి ఆ ఊరట కేసులో ఊరట లభించింది, మన హైకోర్టులో ఊరట లభించింది. జిహెచ్ఎంసీ ఎన్నికల నేపథ్యంలో ఆయన పైన కోర్టులో కేసు వేస్తే అది నిన్నటికి ఊరట లభించిందని చెప్పేసి అంటారు. ఇప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నాడు కాబట్టి హైకోర్టులో ఊరట లభించిన దానికి జిహెచ్ఎంసీ ఎన్నికల ప్రచార సమయంలో విద్వేషాలు రెచ్చగొట్టారని చెప్పేసి అప్పుడున్నటువంటి సికింద్రాబాద్ మార్కెట్ లో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఆయనకు ఛార్జ్ షీట్ కూడా దాఖలైంది. అయితే ఇప్పటికీ ఆయన ఈ కేసు నుంచి కొంచెం ఊరట పొందిందని చెప్పేసి అంటారు. ఇక మన కేటీఆర్ అన్న ఒకటి విషయం ఇచ్చిండు ఇక్కడ, అధికారం కోల్పోయినా ప్రజల్లో అభిమానం పోలేదని చెప్పేసి అంటారు. అభిమానం పోదన్న, ఎందుకంటే కేసీఆర్ అంటే కొద్ది మందికి అభిమానం ఎప్పటికి ఉంటుందని, చచ్చిపోయినా కూడా తెలంగాణ తెచ్చిన వ్యక్తిగా ఆయన ఉన్నన్ని రోజులు ఆయన తెలంగాణ తెచ్చిన వ్యక్తిగా గుర్తింపు ఉండిపోయే వ్యక్తిగా నిలబడతాడు. కానీ ఆయన యొక్క ఆలోచన అడ్డం పెట్టుకొని టీఆర్ఎస్ పార్టీలో మొత్తం అవినీతి చేసిరని చెప్పేసి అంటారు. కాబట్టి మిమ్మల్ని మర్చిపోరు జనాలు. ఎట్లా మర్చిపోతారన్నా, అధికారం పోయినా జనాలు మిమ్మల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోరు. విష ప్రచారంతో బీఆర్ఎస్ అధికారంలో కోల్పోయింది. అభివృద్ధి పనులను ముందు విష ప్రచారమే గెలిచింది. ప్రజల పక్షాన కొట్లాడుతున్న కార్యకర్తలు వీరులు. సూర్యాపేట సభలో కేసీఆర్ ప్రసంగంలో, నేను సూర్యాపేట మీటింగ్ లో జరిగింది. కానీ ఏ కార్యకర్త బాగుపడ్డారు అన్న టీఆర్ఎస్ ప్రభుత్వంలో? ఏదో మీ లీడర్లు మాత్రమే బాగుపడ్డారు, ఎమ్మెల్యేలు కోట్ల పడగలెత్తిండ్రు, సెకండ్ తరపు లీడర్లు కోట్ల పడగలెత్తిర్రు. కానీ ఏ కార్యకర్త అన్నా సంతోషంగా ఉన్నాడు అన్న ఈరోజు ఊళ్ళలో పోతే తెలుస్తుంది. సర్పంచులు కూడా మీకు ఈ కార్యక్రమంలో ఆత్మహత్యలు చేసుకున్నాడు. మరి జనాలు ఎట్లా మర్చిపోతారన్నా ఒక్కసారి చూడాలన్నా, ఎంత దూరం పోతుందో చూడాలి. ఇంకొక వార్త కూడా ఇచ్చిండ్రు, అది కూడా చూసుకుందాం. పాపం దళితులది ఈ బాధ ఒక్కొక్క దిక్కు ఒక్క రకంగా ఉన్నది. నిన్న నర్సంపేటకు సంబంధించిన దాంట్లో కొద్దిమంది దళితులు పోయి నీళ్ళ టవర్లు గిట్ల ఎక్కి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకోటి, ఇది ఒకటి మనం ఫస్ట్ చెప్దాం అనుకున్న చిన్న మిస్ అయింది. 10వ తరగతి విద్యార్థులకు ఈ రోజు నుంచి 10th class exam జరుగుతూ ఉన్నాయి. వాళ్లకు వచ్చే దారిలో పోయే దారిలో ఎవరన్నా సెంటర్ కార్డు తీసుకుపోయే అవకాశాలు ఉంటే కొంచెం లేట్ అయితే కూడా తీసుకుపోవాలని చెప్పి TRnijam నుంచి ప్రజలను కోరుకుంటాను. ఎందుకంటే దేనికి పోకుండా అభద్రత భావం లేకుండా మీకు వచ్చింది పర్ఫెక్ట్ రాసి మీరు పాస్ కావాలని చెప్పేసి TRnijam నుంచి మీ ప్రజలను కోరుకుంటున్నాం. ఇది ఈ రోజు వార్తలు. మరిన్ని వార్తలు రేపు మేము ముందుకు వస్తాం. జై TRnijam.